నమస్కారం. మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన మధ్యతరగతి మందహాసం అనే ఒక పుస్తకం నుంచి విలువలు అనే ఒక కథను తీసుకుందామండి. విలువలు కథ ఇంతకుముందు ఒకటి చదివాను, అది రెండో పార్ట్, ఇది మొదటిదండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఈ కథ పోస్ట్మెన్ ఉత్తరం అందించి పోయాడు. కోడలు కవర్ చించి చదువుతుంటే పార్వతమ్మ ఆతృతగా సమీపించారు. ఎవరి దగ్గర నుంచే ఉత్తరం? ఏమీ మాట్లాడకుండా శాంతం ఉత్తరం చదవడం ముగించింది. విశాఖపట్నం బావగారి దగ్గర నుంచి అంది ముక్తసరిగా. కవర్ని 4 మడతలు పెట్టి టేబుల్ మీదకి విసిరింది. పెద్దాడి దగ్గర నుంచా? ఏమిటి విశేషాలు? అంతా బాగున్నారా? ఆ మధ్య రామానికి జ్వరం అని రాశాడు, ఆతృతగా అడిగారు పార్వతమ్మ గారు. ఆ విషయం ఏమీ రాయలేదు అత్తయ్య గారు అంది రేడియో దగ్గరకు పోతూ. పార్వతమ్మ గారికి కోడల మీద కోపం వచ్చింది ఆమె నిర్లక్ష్యానికి. మరి ఏమిటి రాశాడే అంత పెద్ద ఉత్తరం? ఇలా పడే, నేను చదువుకుంటా అంటూ చేతులు చాచారు. మడిగా ఉండడం వల్ల టేబుల్ మీద ఉత్తరం తీసుకోలేదు. ఎప్పుడు ఏవో గొడవలు విసుక్కుంటూ ఉత్తరాన్ని అత్తగారి చేతుల్లో పడేసింది. ఇంతలో పక్కవాటాలో ఉన్న డాక్టర్ గారి భార్య రావడంతో బిజీ అయిపోయింది శాంత. రెండక్కయ్య గారు, ఎప్పుడేమిటి పెళ్లి ప్రయాణం? ఆదరంగా ఆహ్వానించి గదిలోనికి తోడ్కొని వెళ్ళింది శాంత. పార్వతమ్మ గారు ఉత్తరం తీసుకుని వంటింట్లోకి పోయారు, కళ్ళజోడు పెట్టుకుని తీరిగ్గా చదువుకోవడానికి. రాత్రి కొడుకు భోంచేస్తుంటే దగ్గరగా పీట వేసుకుని కూర్చుంటూ అడిగారు పార్వతమ్మ గారు, అన్నయ్య రాసిన ఉత్తరం చూసావురా అని. చదివానమ్మా. ఏం రాశాడురా? మీరు చదివారు కదా, మరలా అడుగుతావేం? ఎదురు ప్రశ్న వేసింది శాంత భర్తకు ఆవకాయ వేస్తూ. కొడుకు ఏమీ సమాధానం చెప్పకపోవడం ఆమెకి నచ్చలేదు. ఏమిటో వాడి రాతే బోధపడితే తల్లి, మధ్య మధ్య ఇంగ్లీష్ ముక్కలు, ఏమిటో డబ్బు అంటాడు, అది మాత్రం అర్థమైంది. ఏమిట్రా రావుడు రాశాడు? మరలా కొడుకుని అడిగారు. అంతవరకు మంచినీళ్ళు తాగుతున్న రామారావు గ్లాస్ కింద పెడుతూ అన్నాడు, అన్నయ్యకి ఎలాగైనా జాగ్రత్త తక్కువమ్మా, క్యాషియర్ కదా, జాగ్రత్తగా ఉండొద్దు. మొన్న జీతాల రోజున క్యాష్లో 1000 రూపాయలు తక్కువ వచ్చాయంట. ఎవరికి ఎక్కువ ఇచ్చేశాడో ఏమో, అంత డబ్బు అర్జెంటుగా ఎవరిస్తారు? తన జీతంలో కొంత కట్టగా ఇంకా 500 తక్కువయ్యాయట. అర్జెంటుగా ఎలాగైనా టెలిగ్రామ్ మనీ ఆర్డర్ చేయమన్నాడు అని ఆగాడు. ఇక్కడ మనం ఏదో బ్యాంకులో బ్యాలెన్స్ మూలుగుతోందని ఆయన ఉద్దేశం అందుకుంది శాంత భర్తకు పెరుగు వడ్డిస్తూ. అదేమిటే శాంత అలా అంటావు? అన్నదమ్ములు కదా మరి. అన్నదమ్ములు అరిటాకు అన్నారు. అరటి ఆకు పాయలు రెండూ కలిసి ఉంటేనే అందం. ఏ పాయ చిరిగిపోయినా ఆకు అందం పోతుంది, ఎవరు ఇష్టపడరు కూడా. అన్నదమ్ములు అన్యోన్యంగా ఉండాలి, ఒకరినొకరు ఆదుకోవాలి.
వీడు వాడికి ఇస్తాడు, వాడు వీడికి ఇస్తాడు. ఆడవాళ్ళం ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదమ్మా, నెమ్మదిగా మందలించబోయారు కోడల్ని. మీకెప్పుడు పెద్ద కొడుకంటేనే ఇష్టం, మేము ముష్టి చిప్ప పట్టుకున్నా మీకు పర్వాలేదు అంటూ కోపంగా భర్త వైపు చూసింది. రామారావుకు కూడా భార్య ధోరణి నచ్చలేదు. ఏమిటి శాంత, ఇప్పుడు అమ్మ ఏమందని? ఆడవాళ్ళకి అందులోనూ కోడళ్ళకి ఇలాంటి విషయాల్లో జోక్యం అనవసరం. నా అభిప్రాయం కూడా అదే. నిన్నేమైనా సలహా అడిగిందా ఏమైనా? ఎందుకు అలా అరుస్తావు? అనండి అనండి, మీరు నన్నే అంటారు. అందుకే నేనింత లోకువైపోయాను ఈ కొంపలో. మీ తల్లి కొడుకులు ఎప్పుడూ ఒక్కటే, ఏడుపు లంఘించుకుంది శాంత. మరల పార్వతమ్మ గారు కలగజేసుకున్నారు. ఏమిటి శాంత, చిన్నపిల్లలా ఏడుస్తావు? తల్లికి పిల్లలందరూ ఒక్కటేనే. ఒకరికి కష్టం వచ్చినప్పుడు రెండో వాడిని ఆదుకోమని ఏ తల్లైనా అంటుంది. నీకింకా తెలియదులే, నీకు ఉన్నారుగా పిల్లలు. పెద్దదాని అయ్యాక నీకు తెలుస్తుంది కడుపు తీపి. అంటే నా పిల్లలకి ఇలాంటి బాధలు రావాలని నేను బాధపడతానని అనేగా మీ ఉద్దేశం అంటూ కోపంగా లేచి నుంచుంది శాంత. అయ్యయ్యో, చూడరా రావుడు ఎలాంటి అర్థాలు తీస్తుందో. నేను మాట్లాడలేనురా నీ పెళ్ళాంతో. ఇంకా ఏమైనా అంటే భోజనం మానేస్తుంది. నాకెందుకు ఆ పాపం? ఉత్తరం చదివావుగా, ఎలా తోస్తే అలా చెయ్యి బాబు. నా ఫలహారం అయిపోయింది, పిల్లలు ఒంటరిగా పడుకున్నారు, నే పోతా అంటూ లేచి వెళ్ళిపోయారు పార్వతమ్మగారు. ఏమీ చెప్పలేని స్థితిలో ఉండిపోయాడు రామారావు. భార్య ధోరణి అతనికి నచ్చలేదు. ఏమిటలా ఆలోచిస్తున్నారు? గదిలోకి ప్రవేశిస్తూ భర్తని ప్రశ్నించింది శాంత. భోంచేశావా? తిరిగి ప్రశ్నించారు. అమ్మ ఏం చేస్తోంది? ఏం పిలవమంటారా? వద్దులే, నిద్రపోయిందో లేదో అని అంతే. ఆమెకంత వేగంగా నిద్ర పట్టదులేండి, ఈవేళ అసలే పట్టదు. మనం ఏం మాట్లాడుకుంటున్నామో వినాలిగా. శాంత, ఏమిటా మాటలు? అమ్మ అంటే ఎందుకంత ద్వేషం? చిన్నగా అరిచాడు. పెద్ద కొడుకంటే ఆమెకి ఎందుకంత అభిమానం? మనమంటే అభిమానం లేదా? ఉంది, కానీ ఎప్పుడు వాళ్ళ మాటలే. పెద్ద కొడుకు కోడలు మహా ఉత్తములైనట్లు మాట్లాడతారు. ఆమెను వాళ్ళు పువ్వుల్లో పెట్టి పూజిస్తారట. ఇక్కడ మనం ఏదో రాచిరంపాన్ని పెడుతున్నట్లు. అది నాకు నచ్చదు అంది మంచం మీద కొంచెం దూరంలో కూర్చుంటూ. ఏమిటో దానిది వెర్రి అభిమానం. అక్కడ ఉన్నంతకాలం మనం ఎలా ఉన్నామో అని ఆరాటపడుతుంది. చూసేదానివిగా రామంగాడి చేత వారానికి ఒక ఉత్తరం రాయించేది. మనం జవాబు రాయకపోయినా సరే. వదినగారు నీలా అసూయపడేవారా? అమ్మ పూర్వకాలం మనిషి, ఎక్కడి మాటలు అక్కడ చెప్పి మసులుకునే గడుసుతనం తెలియదు. ఏమో ఆ నంగనాచి కబుర్లు, ఆ నక్క వినయాలు నాకు నచ్చవు, తెలియవు కూడా అంది చెక్కపొడి అందిస్తూ. అది సరే, నీ మెడలో గొలుసు కనపడదే? ఆమె బోసిమెడ చూస్తూ అడిగాడు. ఆమె జవాబు చెప్పలేదు. ఒరే రావుడు, నిద్రపోతున్నామరేరా, నిద్రపోతున్నారేమర్రా? గుమ్మం అవతలించి వచ్చిన తల్లి కేక విని చటాలను మంచం దిగాడు రామారావు. శాంత కూడా మంచం దిగి భర్తను ఆపుతోంది మెల్లిగా. చూసారా, ఆమె మన మాటలు వింటారని అన్నానా? చ నోర్మి, చాటుగా వినేదైతే కేకెందుకు వేస్తుంది? ఆమెను తప్పించుకుని వీధి తలుపు తీశాడు.
రామ్మా, ఇంకా నిద్రపోలేదా? అడిగాడు వెనక్కి జరుగుతూ. ఎలా నిద్రపడుతుందిరా? మధ్యాహ్నం నుంచి నా దృష్టి అంతా భాస్కరం మీదనే. వెరిబాగులవాడు ఎంత సతమతమవుతున్నాడో ఏమో. నలుగురు సంతానం, విశాఖపట్నంలో కాపురం అంటే మాటలా? ఫస్ట్ తారీఖు వచ్చేసరికి అంతా వచ్చి పడతారు. మర్నాటికి అంతా ఆఖరు. శనగలు తిని చేయి కడుక్కున్నట్లే వాపోయింది ఆమె. ఇలా కుర్చీ మీద కూర్చోమ్మా. కుర్చీని తన మంచానికి దగ్గరగా లాగి తాను మంచం మీద కూర్చున్నాడు. ఆమె కూర్చుంది. శాంత దూరంగా టేబుల్ ఆనుకుని నిలబడింది. తల్లివైపు చూశాడు. రావుడు, నీకు డబ్బు ఇబ్బంది. రేపు జీతంలో పంపిస్తే ఓ పని చెయ్యరా. ఏంటమ్మా? ఆతృతగా అడిగాడు. శాంత కుతూహలంగా వింటూ ఉండిపోయింది. మీ చెల్లెలు పెళ్లికి చేసిన బాకీ ఇంకా 2000 ఎలానూ ఉండిపోయింది. పాపం వాడు నెల నెలా 100 రూపాయలు కడుతున్నాడు, పిల్లలతో బాధపడుతూ కూడా. మన ఇల్లు అమ్మేస్తే సరి, ఆ పల్లెటూరులో మనం వెళ్ళి కాపురం ఉంటామా ఏమైనా? అద్దె 25 రూపాయలేగా వస్తోంది. ఆమె సలహా నచ్చలేదు రామారావుకి. అవి తీరుబాటుగా చూసుకోవాల్సిన పనులమ్మా, ఇప్పుడు నిమిషాల మీద జరగవు. 2 రోజుల్లో డబ్బు కావాలంటున్నాడు అన్నయ్య అని శాంతవైపు తిరిగి, శాంతా, నీ గొలుసు కనపడదే, తీసేశావా అన్నాడు. నేనేమీ తీసేసి దాసుకోలేదు, సరిగా నిలబడుతూ జవాబిచ్చింది విసురుగా. డాక్టర్ గారి భార్య లలితమ్మ గారు వాళ్ళ తమ్ముడి పెళ్లికి మద్రాసు వెళ్ళారు. మధ్యాహ్నం నా గొలుసు ఇమ్మంటే ఇచ్చా. 10 రోజుల దాకా వారు రారు అంది. ఆవిడికి ఉన్నాయి కదే మెడనిండా నగలు గంగిరెద్దిలా, నీ గొలుసే కావాల్సి వచ్చింది, సమయానికి లేకపోయిందే అన్న బాధతో అన్నారు పార్వతమ్మ గారు. తోక తొక్కిన పాములా లేచింది శాంత. నేనేం అబద్ధాలు ఆడుతున్నానన్నా మీ ఉద్దేశం? లలితమ్మ వాళ్ళ చెల్లెల కూతుర్ని కూడా పెళ్ళిళ్ళకి తీసుకెళ్తోందట. ఆమె మెడగ బోసిగా ఉందని అడిగితే ఇచ్చా. మధ్యాహ్నం పెళ్ళికి వెళ్తూ వచ్చింది, మీరు చూశారుగా. మీకెప్పుడు నా మీదే అనుమానం. అసలు నేనంటేనే మీకు కిట్టదు, చిర్రుమంది అత్తగారి మీద. ఇదిరా బాబు నీ పెళ్ళాంతో అవస్థ. నేనేం మాట్లాడినా పెడర్థం తీసుకుని మీదికొస్తుంది. నీకెలా తోస్తే అలా చెయ్యి, నే పోతున్నా. ఆయనకేం మహారాజులా పోయారు, బతికిపోయారు. బతికున్న నేను నిమిష నిమిషానికి చస్తున్నా. పిల్లలతో మాట్లాడకూడదు. తల్లి కంటనీరు పెట్టుకోవడం చూసిన రామారావు భార్య మీద విరుచుకుపడ్డాడు. వాళ్ళ బంధువుల అమ్మాయికి ఇచ్చానని మొదటే చెప్తే నీ సొమ్మేం పోయింది? మీరింతలా ఆరా తీసి రాద్ధాంతం చేస్తారని ముందే తెలిస్తే మొదటనే చెప్పేదాన్ని, టక్కుని జవాబిచ్చింది శాంత. బాబు నే వస్తా, ఆ గదిలో పిల్లలు ఒంటరిగా పడుకున్నారు అంటూ నిష్క్రమించారు పార్వతమ్మ గారు. ఆ రాత్రి రామారావుకి నిద్ర పట్టలేదు. తనను ఎన్నోసార్లు ఆదుకున్నాడు అన్నయ్య. మొట్టమొదటిసారిగా తనను సహాయం కోరాడు. నెల రోజుల్లో సర్దుకుని తిరిగి ఇచ్చేస్తానన్నాడు. నిజానికి అన్నయ్య చేసిన సహాయాన్ని తిరిగి తను ఎన్నడూ చెల్లించలేదు. అతను అడగనూ లేదు. ఎల్లుండి జీతం 500 అందుతుంది, అది ఇచ్చేస్తే తనకు ఇబ్బంది. పరిపరి విధాలు ఆలోచించాడు. ఏమీ దారి కనపడలేదు. మర్నాడు ఉదయం ఆఫీస్కి వెళ్తూ టేబుల్ డ్రాయర్ లాగాడు పెన్ కోసం. ఇన్సూరెన్స్ వారి నుంచి వచ్చిన రసీదు కనపడింది. అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. పాలసీ మీద లోన్ అప్లై చేస్తే అనుకున్నాడు. ఆఫీసు ఊళ్ళోనే ఉంది. తన ఫ్రెండ్ అందులో ఆ సెక్షన్లో ఉన్నాడు. 1-2 రోజుల్లో శాంక్షన్ కావచ్చు. ఎవరిని అడగక్కర్లేదు. తర్వాత తిరిగి చెల్లించేయచ్చు. రెండో కంటికి తెలియకుండా చేసేయాలి అనుకున్నాడు. వంటింట్లో అత్తాకోడళ్ళిద్దరూ భోజనాలు చేస్తున్నారు. అదే సమయం అనుకొని శాంత పెట్టి తెరిచి అట్టడుగునున్న పాలసీని బయటికి లాగాడు. ఆ కవర్తో పాటు బంగారు గొలుసు కూడా చేతికొచ్చింది. చేతిలోకి తీసుకుని పరీక్షగా చూశాడు. శాంతదే. విషయం అర్థమైంది. బయట పెడితే పెద్ద గొడవే అవుతుంది. దానిని యథాస్థానంలో పెట్టి పాలసీని తీసుకుని బయలుదేరాడు. ఆఫీస్కి వెళ్ళగానే మెసెంజరు టెలిగ్రామ్ అందించాడు. Money adjust, don't worry, Bhaskaram. తేలిగ్గా నిట్టూర్చి టెలిగ్రామ్ జేబులో పెట్టుకొని తిరిగి ఆఫీసులోకి పోయాడు. శాంత, డబ్బు అందడానికి వారం 10 రోజులు పట్టేలా ఉంది. ఎలా? అయోమయంగా చూస్తున్నాడు రామారావు. ఎలాగండి, బ్యాంకులో ఉద్యోగం చాలా మంచిదండి. 2000 డిపాజిట్ కట్టలేక ఉద్యోగం వదులుకుంటామా? ఎలాగో చూడాలి గాని పాపం వెర్రినాగమ్మ వాడి ఉద్యోగంలో జాయిన్ అయిపోయినట్లే అని అందరితో చెప్పేస్తున్నాడు మరింత బాధపడుతూ అంది శాంత. అత్తగారుంటే ఎంత బాగుండు, మరలా శాంతే అంది భర్త మౌనంగా ఉండిపోవడం చూస్తూ. మనిషి ఉన్నప్పుడు విలువలు తెలియవు అన్నాడు నిర్వేదంగా. ఏదో ఆలోచించండి. ఉద్యోగం వదులుకుంటామా? పిఎఫ్ లోన్కి అప్లై చేశా. ఆఫీసర్ ఊళ్ళో లేడు. 10 రోజుల దాకా తిరిగిరాడు. అయినా బ్యాలెన్స్ 600 ఉంది. మణి పెళ్ళికి అంతా వాడేశా. ఏమండి అని ఆగింది ఏదో చెప్పబోతున్నట్లుగా. ఏమిటో చెప్పమన్నట్టు చూశాడు రామారావు. పోనీ బావగారిని అడిగి చూస్తే ఓసారి విశాఖపట్నం వెళ్ళి రాకూడదు? విమలాపురంలోని ఇల్లు అమ్మగా వచ్చింది 8,000. నీకు నాకు ఉన్నది ఒక్కతే కూతురు కదా. మంచి సంబంధం, వదులుకోవద్దు. ఆ ఇల్లు అమ్మిన డబ్బంతా కట్నంగా ఇచ్చేయి, నాకేం అక్కర్లేదన్నాడు అన్నయ్య. పైగా తన చేతి 1000 రూపాయలు ఖర్చు చేశాడు. అమ్మపోయినప్పుడు ఖర్చులన్నీ అతనే పెట్టుకున్నాడు. నన్ను ఒక పైసా కూడా అడగలేదు. 1000 రూపాయలు పైనే అయి ఉంటాయి. వాణ్ణి ఇంకా ఏ మొహం పెట్టుకుని అడగమంటావు? నీకున్న ఒక్క గొలుసు కూతురికి ఇచ్చేశావు. అది అమ్మితే 1500 వచ్చి ఉండేది. అంత కట్నం ఇస్తూ బోసిమెడతో కన్యాదానం చేస్తే బాగుండదని అందరూ అంటే ఇచ్చేశా. దానికి నన్నేం చేయమంటారు? అదిగో నానాజీ వస్తున్నాడు చూడండి, ఎంత ఆనందంగానూ హుషారుగానూ తిరుగుతున్నాడో. ఈ సంగతి తెలిస్తే ఏడుస్తూ కూర్చుంటాడు. అమ్మా, నాన్నగారు వచ్చారా? లోనికి అడుగు పెడుతూ గట్టిగా అడిగాడు నానాజీ. ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న కొడుకును చూసి ఏమీ మాట్లాడలేకపోయారు తల్లిదండ్రులు. ఓహ్, నాన్నగారు ఇక్కడే ఉన్నారా? ఆఫీస్ నుంచి ఇంకా రాలేదేమో అనుకున్నాను. తండ్రిని చూసిన అతను మరీ ఉత్సాహం పొందాడు. లేదురా, ఈవేళ ఆఫీసుకు వెళ్ళలేదు అన్నాడు తండ్రి నిరుత్సాహంగా. నాన్నగారు, అమ్మా వినండి, మంచి శుభవార్త అన్నాడు మెరిసిపోయే కళ్ళతో. చెప్పావు కదరా నీ ఉద్యోగం అయిందని హీనస్వరంతో అంది తల్లి. అది కాదమ్మా, మరో మంచి శుభవార్త అంటూ జేబులోంచి టెలిగ్రామ్ తీసి తండ్రికి అందించాడు. ఆతృతగా విప్పి చదివాడు రామారావు.
Myself arriving tomorrow with money, be prepared, Bhaskaram అని ఉంది. రామారావు ఆనందంతో ఊగిపోయాడు. ఏరా ఉత్తరం రాశావా? సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ప్రశ్నించాడు కొడుకుని. అవును నాన్నగారు అన్నాడు ఉత్సాహంగా. తండ్రి కొడుకుల సంభాషణ అర్థం కాలేదు శాంతికి. ఏమిటండి టెలిగ్రామ్? భర్త చేతిలోని కాగితం అందుకోబోయింది. రేపు అన్నయ్య వస్తున్నాడు అన్నాడు ఆమెకు టెలిగ్రామ్ అందిస్తూ. కథ సమాప్తం. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో 9/4/1976న ప్రచురించారండి. కథ బాగుంది కదండి. పైసామే పరమాత్మ హై, అంతే, ఇంకేం చెప్పలేం. కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.